హాయ్ అండి, నేను మీ dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. సో ఈరోజు ఒక ఒక ఇంపార్టెంట్ patient గురించి మాట్లాడుకుందామండి. ఈ patient అనమాట మన దగ్గరికి ఇదివరకు సంవత్సరం కిందే రావటం జరిగింది. అప్పుడు around one twenty five kgs అలా ఉండేవాళ్ళు. ఆ టైంలో కూడా కొంత ఆయాసం ఉండేది, కానీ చిన్న వయసే కదా, Bariatric చేయించుకో, మీరు diet చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, ఎప్పుడు కూడా బరువు తగ్గటానికి diet ఎక్సర్సైజ్ మించింది లేదు, అది సాయశక్తిలో ప్రయత్నించండి. ఆ diet ఎక్సర్సైజ్తో తగ్గని పక్షంలో అప్పుడు Bariatric గురించి ఆలోచిద్దామండి, చూడండి అని అన్నాను. తను చాలా రోజులు ట్రై చేశారు, ఇంకా అవ్వలేదు, తగ్గలేదు. ఇంకా Bariatric సర్జరీ అనేది సజెస్ట్ చేశాము. కాకపోతే భయంతో వెళ్ళిపోయాడు అనమాట. ఆల్మోస్ట్ చేయించుకుందామని చెప్పి వెళ్ళిపోయారు. సో వెళ్ళిపోయిన తర్వాత సంవత్సరం తర్వాత మళ్ళీ వచ్చారు. వచ్చినప్పుడు సివియర్ ఆయాసం అనమాట. ఇంకా నాలుగు అడుగులు వేయలేని పరిస్థితి, కాళ్ళు ఇంత ఇంతలా ఉబ్బిపోయినాయి. సో పెద్ద వయసు కూడా కాదు, ముప్పైలోనే. అంటే అంత ఆయాసము ప్లస్ షుగర్ అస్సలు కంట్రోల్లో లేకుండా నాలుగైదు వందల దాకా వెళ్ళిపోయి, మరి షుగరు కంట్రోల్ లేక, బీపీ కంట్రోల్ లేక కిడ్నీల మీద ఎఫెక్ట్ అవటం ఇట్లాంటివి. కానీ అంతకు తోడు over weight వల్ల అన్ని అవయవాల మీద ఒత్తిడి ఎక్కువ పడటం వల్ల విపరీతమైన ఆయాసంతో వచ్చారు. సో ఎప్పుడైతే ఇక్కడ ఈ patient వీడియో చూపించటం వెనుక మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఎమోషన్, రెండోది కామన్ సెన్స్. సో ఇప్పుడు కామన్ సెన్స్ కానీ వా ఏది కరెక్ట్ అని చెప్పటం ఒకటి. ఇప్పుడు మనకి ఒక ఆపరేషన్ చేయించుకోవటం ఒకసారి కరెక్ట్, కానీ ఆపరేషన్ అంటే భయం ఉంటుంది చూడండి, దాంతో మనం దాన్ని పోస్ట్పోన్ చేయాలనుకోవటం కానీ పోస్ట్పోన్ చేయటం కానీ అదొక ఎమోషన్. సరే ఆపరేషన్ లేకుండా వీలైనంత వరకు ట్రై చేస్తే చూడొచ్చు, చూద్దాం చూద్దామని. సో ఇద్దరు డాక్టర్లు ఉన్నారనుకోండి, ఒకళ్ళు ఆపరేషన్ చేయాలని చెప్పి ఒకళ్ళు ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదని చెప్పారనుకోండి, యూజువల్గా మనకు ఆపరేషన్ అవసరం లేదు అన్న డాక్టరు నచ్చుతారు మనకి, మ మనకు అవి వినబుద్ధి అవుతుంది. కానీ ఇలా రెండు వైపులు బయాస్డ్గా కాకుండా ఇన్ బిట్వీన్గా ఉండాలన్నమాట. యాక్చువల్గా అంటే ఇది కరెక్ట్ అండి, చేయించుకోవటం కరెక్ట్, మీరు మానసికంగా ఇప్పుడు ఆపరేషన్ చేయించుకోవటానికి రెడీగా లేరు కాబట్టి ఒక మూడు నెలలు ఆగండి. అది ఎమర్జెన్సీ అయితే ఇంకా తప్పదు, వెంటనే చేయాలని కూడా చెప్తాము. ఒక్కోసారి ఒక మూడు నెలలు ఆరు నెలలు ఆగినా కొంపలంటుకు పోయేదే ఉండదు. అలాంటి టైంలో ఒక ten days fifteen days at least prepare your mind. ఇప్పుడు అనుకోకుండా మైండ్ ప్రిపేర్ చేయకుండా మనం ఏ మేజర్ డెసిషన్కి ఎవరు రెడీగా ఉండరు. సపోజ్ ఇప్పుడే చదువు అయిపోయి వచ్చారనుకోండి, ఒక అమ్మాయో అబ్బాయో ఇంట్లో వాళ్ళు ఇరవై మూడేళ్ళు ఇరవై నాలుగేళ్ళు చదువు అయిపోయింది, రేపు నీకు పెళ్ళి అన్నాం అనుకోండి, వాళ్ళు దాన్ని మానసికంగా సడన్గా దాన్ని తీసుకోలేకపోవచ్చు. వాళ్ళ మై లైఫ్లో ప్లాన్స్ ఏమున్నాయో మనకు తెలియదు కదా. సో అలాగే సడన్గా ఒక ఆపరేషన్ కానీ అలాంటిది కూడా అందరూ డైజెస్ట్ చేసుకోలేరు. సో దాని మీద ఎన్నో భయాలు, ప్రాణహాని అనే భయం కానీ, నొప్పి ఉంటుందనే భయం కానీ, అపోహలు పెద్ద పెద్ద, వాళ్ళకి ఏమి తెలియంది కదా, తెలియని దాంట్లో అపోహలు ఎక్కువ ఉంటాయి. కానీ మీకు ఇది ఎంతవరకు అవసరం అని వివరంగా చెప్తే యూజువల్గా patient ఓహో నేను చెప్పే దాంట్లో కామన్ సెన్స్ ఉంది, నేను చెప్పే దాంట్లో న్యాయం ఉంది, సో కమర్షియల్గా వెంటనే చేయాలని చెప్పకుండా మీరు మానసికంగా ప్రిపేర్ అవటం కోసం ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు టైం కూడా ఇచ్చి మానసికంగా రెడీ అయ్యి ఉన్నప్పుడు చేయించుకోండి అని అంటున్నారు. సో అయినా కానీ ఆ ఎమోషన్ని ఓవర్కమ్ చేయలేక కొంతమంది ఇంకా ఆ ఎమోషన్లోంచి బయటపడలేరు అనమాట. అలా వన్ ఇయర్ పోస్ట్పోన్ చేసి ప్రాణం మీదకి వచ్చిన తర్వాత మన దగ్గరికి వచ్చారు. ఇప్పుడు అంతా డబల్ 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 పని అవుతుంది అనమాట. మనకి అన్నీ డబల్ డబల్ ఖర్చులు అయిపోతాయి. ఎందుకంటే వన్ ఇయర్ బ్యాక్ సర్జరీ అయితే ఈరోజు ఆపరేషన్ చేస్తే రేపు ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఏంటి, విపరీతమైన ఆయాసంతో వచ్చారు. విపరీతమైన ఆయాసం, నాలుగు అడుగులు వేస్తే ఆయాసం, sugar uncontrol four hundred fifty five hundred, కాళ్ళు ఇంతెంతలా వాసిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని సరి చేసుకుని అప్పుడు నేను ఆపరేషన్ చేసుకోవాలి. ఇప్పుడు సంవత్సరం కింద ఆపరేషన్ కన్నా ఇప్పుడు రిస్క్ ఎక్కువ. ఇప్పుడేంటి, గత్యంతరం లేక అమ్మో ఇంకా ఇంత ఆయాసం వస్తుంది నాలుగు అడుగుల్లో, ఇంకా నేను ఇంకా ఏమైపోతానో అన్న భయంతో తప్పని పరిస్థితిలో చేసుకోవటం వేరు. సో ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితే దారుణంగా ఉండేసరికి ఇంక ఎట్టి పరిస్థితిలో వచ్చేసారనమాట. సో నాకు పదిహేను రోజులు పట్టింది వాళ్ళని హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుని కొంచెం సరి చేసుకుని వాళ్ళ ఆయాసం తగ్గించి, కాళ్ళవాపులు తగ్గించి, షుగర్ కంట్రోల్ చేసుకుని, వాళ్ళ స్టేటస్ అంతా మానసిక స్టేటస్ని కూడా దాన్ని తట్టుకునేటట్టు వాళ్ళని ప్రిపేర్ చేసి, సో కొంత ధైర్యం చెప్పి చేసేసరికి one year back one percent risk, అంటే వంద మందిలో ఒకరికే రిస్క్ ఉంటుందండి ప్రాణహాని లాంటిది అని చెప్పినా భయపడి వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు వందలో టెన్ పర్సెంట్ పది పర్సెంట్ ప్రాణహాని ఉంటుందన్నా కానీ చేసుకున్నారు. సో చివరికి చాలా సక్సెస్ఫుల్గా ఆపరేషన్ అయింది. ఆపరేషన్ ముందు ఆల్మోస్ట్ ట్వెల్వ్ డేస్ ఉన్నారు హాస్పిటల్లో, ఆపరేషన్ తర్వాత five days. So almost seventeenth day అది డిశ్చార్జ్ చేసాం అనమాట. సో చాలా ఫెంటాస్టిక్ రికవరీ. దీంట్లో ఆల్మోస్ట్ ఒక ఈ క్రమంలో ఒక ట్వంటీ కేజెస్ వరకు తగ్గడం జరిగింది, ఆపరేషన్ ముందు అయితేనేమి ఆపరేషన్ తర్వాత అయితేనేమి. సో ఆప్టిమైజ్ చేసి చేయటం జరిగింది. సో ఫైనల్గా ఫెంటాస్టిక్ రిజల్ట్ వచ్చింది. వాళ్ళకి ఆపరేషన్ ఇంకా కంప్లీట్ రిజల్ట్ కూడా రాలా. ఇప్పుడు నూట నలభై ఐదు కేజీలు నూట యాభై కేజీలు దగ్గరలో ఉన్నారనుకోండి, ఎప్పుడు ఆనందం రావాలి? ఒక అరవై కేజీలు తగ్గాక ఆనందం రావాలి. కానీ వీళ్ళకి ఇరవై కేజీలకే అంత ఆనందం ఎందుకు వస్తుంది అంటే ఆయాసం తగ్గిపోవటం, షుగర్ తగ్గిపోవటం, కాళ్ళవాపులు తగ్గిపోవటం, దీనికే ఆనందం. ఎలాగ ఇంకా మిగిలిన ఇంకొక ముప్పై కేజీలు ఎలాగా ఇంకొక ఆరు నెలల్లో తగ్గుతారు.
సో అదనమాట. ఇప్పుడు వీళ్ళ లైవ్ ఎక్స్పీరియన్స్ అనేది వీళ్ళ patient మాటల్లోనే చూద్దామండి.
వన్ ఇయర్ నుంచి Bariatric చేయించుకుందాం అనుకుంటున్నానండి, కానీ ధైర్యం చాలా చేయించుకోవట్లేదు. ఫోర్ మంత్స్ బ్యాక్ కూడా టెస్ట్లన్నీ చేయించా, కానీ ధైర్యం చాలా ఆగిపోయాను. అయితే రవికాంత్ గారి మీద నమ్మకంతో వచ్చాను. అయితే చివరి నేను చేరినప్పటికీ బాగా ఆయాసంతో ఇబ్బంది పడ్డాను. సాచురేషన్స్ లెవెల్స్ కూడా సెవెంటీ ఫైవ్ సెవెంటీ అట్లా పడిపోయినాయి. బాగా ఇబ్బంది పడ్డానని రెండు మూడు అడుగులు వేస్తున్నా సరే బాగా సాలి ఇంకా నడవలేకపోతున్నాను. బాత్రూమ్కి వెళ్ళటం కూడా కష్టంగా ఉండేది. ఆ టైంలో వచ్చానండి. కాళ్ళు షుగర్ మూలంగా షుగర్ ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళిపోయింది. కాళ్ళు వాచిపోయి నీరు కారిపోతా బాగా ఇబ్బంది పడ్డాను. అయితే వచ్చిన తర్వాత three four days five days అట్లా అబ్జర్వేషన్లో పెట్టి చేస్తానన్నారు. అయితే ఉంచి దగ్గరుండి చూసుకుని బాగా తగ్గించారండి. సాచురేషన్ అన్ని లెవెల్స్ నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్కి వచ్చేదాకా వెయిట్ చేశారు చేశారండి. ఇప్పుడు చాలా బాగుందండి. జే జాయిన్ అయినప్పుడు వన్ ఫార్టీ ఫోర్ కిలోస్ ఉన్నాను. ఇప్పుడు ప్రజెంట్ వన్ ట్వంటీ త్రీకి వచ్చానండి. చేయించుకుని ట్వంటీ ఫైవ్ డేస్ అయింది. మొత్తం హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ట్వంటీ ఫైవ్ డేస్ అయింది.
మరి చాలా ప్రాబ్లము, తనకి శ్వాస అందట్లేదు. వన్ ఫార్టీ త్రీకి వచ్చాడు వెయిట్. కాళ్ళు షుగర్కి గట్టిగా అయిపోయి నీరు వస్తున్నాయి కాళ్ళంటేను. ఆ సిచ్యుయేషన్లో ఏమీ చేయలేని పరిస్థితిలో మేము dr ravikanth గారి దగ్గరికి తీసుకొచ్చాం. అడ్మిట్ చేసుకున్నారు. చేసుకున్న మీదట మరి ఆ షుగరు కంట్రోల్ చేసి ఆయనకున్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ కంట్రోల్ చేసుకోగలిగి మరి పదిహేను రోజులు హాస్పిటల్లో ఉంచారు. ఉంచిన మీదట ఆపరేషన్ చేశారు. బాబు చాలా హ్యాపీగా ఉన్నాడు. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా బిడ్డకి జన్మనిచ్చిన dr ravikanth గారికి మేము ఎన్ని జన్మలు ఉన్నా కానీ ఆ రుణాన్ని తీర్చుకోలేము. dr ravikanth గారు వాళ్ళ నాన్నగారి పేరు చెప్పారు, మాకు తెలిసిన డాక్టర్ గారు. అలాంటి తల్లిదండ్రులుకి అలాంటి బిడ్డ ఉండటం, మా అందరి బిడ్డలకి ఆయన జన్మ మరో జన్మనివ్వటం, పునర్జన్మనివ్వటం అనేది మేమందరము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి భగవంతుడు పంపిన, దేవుడు పంపిన మనిషిగా రవికాంత్ గారిని మేము అనుకుని ఆయన జన్మ జన్మలకి మేము రుణాన్ని తీర్చుకోలేమండి.
మోరల్ ఏంటంటేనండి, కొన్ని జబ్బుల్ని చాలా ముదర పెట్టుకుని ఇప్పుడు కొంతమందికి రెండు ఎక్స్ట్రీమ్స్ ఉంటాయి. ఇప్పుడు చిన్న కొద్దిగా ఇప్పుడు గర్భసంచి ఆపరేషన్ చేయాలనుకోండి, ఎవ్రీ మంత్ చాలా బ్లడ్ పోతుంది, రక్తం ఐదు ఆరుకు వచ్చేసి కూడా భయంతో వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. ఐదు ఆరు రక్తం అనేది ఆల్మోస్ట్ సగం చావుతో సమానం అండి. అలా అంత భయం భయపడకూడదు. ఎందుకంటే మీకు కంటిన్యూస్గా ఏ మందులు వాడినా పోవట్లేదు, బ్లడ్ ఆగట్లేదు. ఇద్దరు ముగ్గురు గైనకాలజిస్టులు కూడా ఆపరేషన్ చేయాలని చెప్పారు, పెద్ద ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నాయి. సో మనం ఇంకా మందులతో తగ్గిద్దాం మందులతో తగ్గిద్దాం అని అంటే అదే పది రక్తం ఉందనుకోండి, బ్లడ్ హిమోగ్లోబిన్ పది పదకొండు పన్నెండు ఉందనుకోండి, ఓవర్ బ్లీడింగ్ ఉన్నా వరి అవ్వక్కర్లా, పెద్ద నొప్పి లేదు, ఓవర్ బ్లీడింగ్ కొద్దిగా అయినా బ్లడ్ పడిపోవట్లేగా, బ్లడ్ పడిపోవట్లేదు కాబట్టి ఇంకొన్నాళ్ళు ఆగినా తప్పు లేదు. కానీ ఎప్పుడైతే హిమోగ్లోబిన్ ఎయిట్ సిక్స్ ఫైవ్ ఫోర్కి వచ్చేస్తుందో ఇంకా టాప్ రేట్ అడ్మిట్ చేసుకుని అవసరమైతే రక్తం ఎక్కించుకుని, లేదంటే ఐరన్ ఎక్కించుకుని రక్తం పెరిగేటట్టు చూసుకుని ఎనిమిది రాగానే ఈ ఎమోషన్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ రాంగ్ డెసిషన్స్ తీసుకోవటం వల్ల భయంతో ఇప్పుడు చిన్నపిల్లోడు ఇంజెక్షన్ అని వచ్చామనుకోండి పారిపోతాడు. చాలాసార్లు ఆపరేషన్ అని చెప్పగానే పేషెంట్స్ నాకు పారిపోయే పిల్లల్లాగే కనపడతారు. రెండేళ్ల పిల్లలు ఇంజెక్షన్ అంటే ఎట్ట పరిగెడతా ఉంటారో, వాళ్ళకి ఆపరేషన్ అనగానే పాపం వాళ్ళకి మొహం మొహంలో ఆనందం అంతా పోతుంది. సో ఆ ఎమోషన్ అనే దాన్ని ఓవర్కమ్ చేయలేకపోతుంటారు. కానీ చిన్నపిల్లల్ని అయితే పట్టుకుని పొడుస్తాం మనం, పెద్దవాళ్ళని అలా చేయలేం కదా. సో వీలైనంత వరకు అవతల వాళ్ళు చెప్పే దాంట్లో, ఒక డాక్టర్ చెప్పే దాంట్లో జెన్యూన్నెస్ కనపడుతుంది ఒక్కోసారి. అంటే ఎందుకు, ఏంటి, ఎలాగా చేయటం కరెక్ట్, ఎందుకు చెయ్యకపోతే వచ్చే రిస్క్లు ఏంటి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, రిస్క్లు ఏంటి, ఆపరేషన్ చేసుకోవటం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, రిస్క్ ఏంటి, ఆపరేషన్ చేయకపోవటం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, రిస్క్స్ ఏంటి అని బ్యాలెన్స్డ్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత you follow logic, ఎమోషన్ని ఫాలో అవ్వకండి. భయంతో దాన్ని ఇంకా పోస్ట్పోన్ చేసుకుని ఇంకా ఇబ్బందులు పెట్టుకోకండి. ఓకేనా? Thank you very much.